మిర్చి రైతులు కష్టాల్లో ఉన్న మిర్చి రైతుల్ని పరామర్శించేదానికి పోయినాడా, ఆయన డ్రామాలు వేసేదానికి పోయినాడా? నాకు అర్థం కావటంలే. ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి నిజంగా రైతులను పరామర్శించేదానికి ఆ స్లోగన్స్ ఏంటి, సీఎం జగన్ ఏంటి, డ్యాన్సులు ఏంది, అది ఫైనల్గా ఏంటి? అక్కడ ఎవరు అప్పిరెడ్డి మనుషులంట 14 బస్తాలు మిరపకాయలు దొంగ బస్తాలు ఎత్తుకెళ్ళిపోయారు. మిరపకాయల దొంగల్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి మార్కెట్ యార్డు, మిర్చి మార్కెట్ యార్డుకి పోతావు, నవ్విపోతారు. అసలు ఏం మాట్లాడుతున్నారు? అక్కడ ఒక అమ్మాయి ఏడవటం, ఆమె అమ్మ ఒడి రాలేదని చెప్పి, అది మీ టీం ఉంది, మీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుందంట, గురజాడలో 3 అంతస్తుల బిల్డింగ్ అంట. ఆమె ఏడవటం, ఇదంతా మీ team pay time batch training ఇవ్వటం, ఈవెన్ నవ్విపోతారని కూడా లేని పరిస్థితి. నేను ఒక మాట అంటున్నాను, మీ టైంలో, జగన్మోహన్ రెడ్డి టైంలో ఆ మిర్చి రైతుల్ని ఆ నల్ల తామర తెగులు నలిపేసింది. అప్పుడు పోయినావా నువ్వు ముఖ్యమంత్రిగా? నీ మంత్రులు వెళ్ళారా? రైతుల్ని పరామర్శించారా అట్లీస్ట్? నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా, వ్యవసాయ శాఖని నువ్వు మూతేసేసావు.